హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో జూనియర్ కళాశాల విద్యార్థులకు సైతం నేటి నుంచి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ పరిపాలన అధ్యక్షుడైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి పట్ల పట్టుదల కలిగిన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పరిపాలన సారథ్యంలో ఈ రోజు ప్రజల ప్రభుత్వం నడుస్తుంది. కూటమి ప్రభుత్వ హయాంలో విద్యకు పెద్దపీట వేస్తూ గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు సంచలనాత్మక సంస్కరణలు తెచ్చారు. అందులో భాగంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే ఇంటర్ విద్యార్థులకు నేటి నుంచి మధ్యాహ్న భోజనం అందిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ హయాంలో దెబ్బతిన్న ఇంటర్మీడియట్ విద్యను బలోపేతం చేసేందుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు నిర్మాణాత్మక చర్యలకు శ్రీకారం చుట్టారు. సర్కార్ కళాశాలలో విద్యార్థుల హాజరు శాతం, ఫలితాల మెరుగుదలకు ప్రణాళికలు రచించారు. ఇందులో భాగంగా నిత్యాన్నదాత స్ఫూర్తి ప్రదాత శ్రీ డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్రంలోని నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నేటి నుంచి ప్రారంభమైంది. దీనివల్ల ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది మంది విద్యార్థులకు ప్రభుత్వం భోజనం అందించనుంది. నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మూడు వందల తొంభై ఎనిమిది కాలేజీల సమీపంలోని పాఠశాలలకు అనుసంధానమై ఉన్నాయని తెలిపారు.
చిన్నగా ప్లేస్ బాబు. సాంబార్
అన్న పెద్ద గంట కొద్ది కొద్దిగా.
ఏ సార్ సాంబార్ కూడా చెడిపోతున్నారు మీరు.
అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మంచి ప్రజా ప్రభుత్వం ఏర్పడింది వాళ్ళ సారథ్యంలో. అట్లాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక మంచి సంస్కరణ తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఐదు ఇంటర్మీడియట్ కాలేజీల్లో గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళకి మధ్యాహ్న భోజనం పథకాన్ని నేటి నుంచి ప్రారంభించారు. ఈ పథకం ద్వారా లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది మంది ఈ పథకం వల్ల లబ్ధి పొందుతారు. ప్రతి ఒక్కళ్ళు పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నిరంతరం కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నారు.
ఈ పథకం ద్వారా ఎంతో మంది విద్యార్థులు దూరం నుండి వచ్చేవాళ్ళు ఉదయం తీసుకొచ్చిన అన్నం పాడవటం వల్ల లేదా తల్లిదండ్రులు పనికెళ్తే భోజనం తెచ్చుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల చాలా ఉపయోగంగా ఉంటుంది. గతంలో చూస్తే తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పంతొమ్మిది వరకు ఈ మధ్యాహ్న భోజనం పథకం కింద భోజనం అందించే వాళ్ళు. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని పక్కన పెట్టేశారు. అంతేకాకుండా ఇంటర్మీడియట్ విద్యా విద్యా వ్యవస్థ నిర్వీర్యమయ్యాయి. వాటిని బలోపేతం చేసే విధంగా అందులో భాగంగా ఈ పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణాదేవి ఆవిడ. ఎవ్వరు వచ్చినా ఆకలి తీర్చి వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టి పంపించే.